జానీ గారు, రమేష్ రమేష్ అని అది అది లాగా అంటే ఫోటో పట్టలేదు. సార్ ఒకసారి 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 సార్.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి
మరి మా ఆయనకు వచ్చేదే రాలేదు.
సార్
కొంచెం వెనక్కి జరిగితే అందరు పడతారు. మీరు వెనక్కి జరిగితే పడతారు అందరు.
ఏంటి పరిస్థితి అంటే చెప్పి మొన్న ఒక దాంట్లో కార్యక్రమం పెట్టి కూడా చేశారు.
సార్ తమ్ముడు ఒకసారి అట్లే అట్లే అట్లే
వాస్తవంగా పెన్షన్ కొత్తగా ఏమి ఇవ్వలేదు, మనం ఇచ్చిన వాటిలో కొన్ని తొలగించారు, వాళ్ళు కొన్ని ఇచ్చారు.
రాఘవా అవును, అవతల పక్క రమేష్ రమేష్ పక్క అదే అంతే అలాగే.
కానీ ఇలాంటి వాళ్ళు ఏంటంటే భర్త పెన్షనర్ అయ్యుండి భర్త చనిపోతే మళ్ళీ భార్యకి ఆ పెన్షన్ వర్తిస్తుందని మనం తీసుకొచ్చారు. కానీ అది కూడా నీటి మూటలే తప్ప అది కూడా అవ్వలేదు. పాపం ఇప్పుడు పది నెలలు అయిపోయింది ఆల్రెడీ. అంటే ఇలాంటి వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు పెన్షన్ ఇవ్వాలి.
మా దాంట్లో చనిపోయిన నెల రోజులకి పెన్షన్ అందించేవాళ్ళు అని. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీడియో పెన్షన్ కాదు కదా, పాత పెన్షన్లో కూడా చనిపోయిన రెండు సంవత్సరాల కిందటి వాళ్ళు కూడా ఇంకా ఇప్పుడు వచ్చి పెన్షన్ అలాట్ చేయలేదు.
మా వైపు నుంచి మేము పిటిషన్ అయి పెడతాం అమ్మా, రాఘవతో కాల్ రాఘవ అందరం కలిసి ఒకసారి కలెక్టర్ గారు
మాట్లాడతామమ్మా. అంటే మా గవర్నమెంట్లో అన్నీ ఉంటే మనం చేయించే వాళ్ళం, ప్రతి ఆరు నెలలకి కొత్త
వెనక రాను
కొత్త పెన్షన్
పెన్షన్ ఇచ్చేవాళ్ళం.
అమ్మా, కొద్ది మీరు
ఇచ్చేవాళ్ళు.
కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏంటంటే ఉన్న పెన్షన్ తీసేయడమే కాకుండా ఆ పెన్షన్ కూడా ఇవ్వట్లేదు.
మేడం గారు, మేడం
అంటే వీళ్ళ ప్రభుత్వం ఎలా ఉందంటే చనిపోతేనే పెన్షన్ ఇస్తామంటున్నారు తప్ప కొత్తగా పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఈ గవర్నమెంట్ లో లేదు. అదే చెప్తున్నాం, మరి అది కూడా ఇవ్వలేకపోతున్నారు.
అదే తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం.
మాట్లాడతారమ్మా.
మా వైపు నుంచి
రావులకి అందరికి ఒక టచ్లో ఉండాలి.
ఈ రోడ్డు పని మీద వచ్చాం.
అదే అదే మరి ఏం చేస్తామమ్మా గవర్నమెంట్.
తమ్ముడు నేను చెప్తాను ఒకసారి ఆ పేపర్లు ఇవ్వమ్మా, నేను మాట్లాడు.
ఒకసారి ఒకసారి ఫాలోఅప్ చేస్తాం.
అలాగే.
జగన్మోహన్.
వర్ధిల్లాలి.
అదే ఇప్పుడు ఏం చెప్తున్నాం అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మేము శాంక్షన్ చేసాం మూడు కోట్ల రూపాయలు వీటి గురించి అని. అప్పుడు మన మినిస్టర్ గారు అమర్నాథ్ గారు, ప్రస్తుతం ఎంపీ గారు అందరూ గవర్నమెంట్లో చేసాము. బట్ లాస్ట్లో ఏమైంది, పెండింగ్ ఉన్నాయి, మూడు నెలలు ఎలక్షన్ ఉంది, పీటీఆర్ పెండింగ్ ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ అడిగి చేసాము. వ్యాపారం కూడా ఇబ్బంది అవుతుంది. అదే మేమందరం మీకోసమనే పోరాడడానికి మేము అందరం సిద్ధంగా రెడీగా ఉన్నాం వస్తున్నాం.
రే
మా చేతిలో అధికారం ఉంటే, అలాగే మా అధికారంలో ఉన్నప్పుడు మూడు కోట్లు నిధులు తెచ్చాము. దీనికోసం డ్రైనేజ్ కంప్లీట్ చేసాం. ఆ రోడ్ల చివరిలో కూడా ఏమైందంటే కొంతమంది టీడీఆర్లు గవర్నమెంట్ మారితే అటు ఇటు అవుతుందని వీళ్ళు ఆందోళన చేస్తుంటే రెస్పెక్ట్ చేసి మామూలుగా వాళ్ళు ఆందోళన పడుతున్నారని ఎలక్షన్ అయిపోయాక చేద్దాం అనుకున్నాం. దురదృష్టవశాత్తు ఏమైందంటే మనం అధికారంలో రాలేదు. కూటమి మంచి మెజారిటీ ఇచ్చి చేయించినా కానీ ఇప్పుడు పద్నాలుగు పదిహేను నెలలు అయింది, ఏం చేయట్లేదు. ఇంటింటికి ఏదో ప్రాబ్లం పెట్టుకుని వస్తున్నప్పుడు మీరు అందరూ క్వశ్చన్ చేయండి, మీరు ఏమేం చేశారు. అదే ఇప్పుడు మాకు మా చేతిలో రూలింగ్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అయితే అన్ని ఒక నెలలో ఏమైనా పెండింగ్ ఉన్నా కానీ ఒక నెల అటు ఇటు అయిపోయాయి. మరి ఇప్పుడు సంవత్సరం సంవత్సరంన్నర అయినా కానీ అవ్వట్లేదు, ఇబ్బంది పడుతున్నారు వ్యాపారం చేసుకున్న వాళ్ళు. అలాగే ఒకప్పుడు ఇది మంచి పేరుండేది ఈ రూట్కి.
చాలా పెద్ద రోడ్డు అండి.
అన్నీ అదే తప్పకుండా ఇది సాల్వ్ చేసే వరకు మనం పోరాడదాం.
వ్యాపారాలు అన్నీ పోయాయండి, మొత్తం వ్యాపారం పోయింది రోడ్డు.
మీ తరఫున మేము ఈ ఏరియా డెవలప్ చేయాలని మూడు కోట్లు నిధులు అయ్యి తెచ్చి డ్రైనేజ్ అయ్యి కంప్లీట్ చేశారు. కొంతవరకు రోడ్లు కంప్లీట్ చేశారు. కొన్ని టీడీఆర్ పెండింగ్ ఉండిపోవడం వల్ల ఈ రోడ్లు ఆపడం జరిగింది అప్పుడు ఎలక్షన్ దగ్గర అవడం వల్ల.
రోడ్లు వెంటనే, రోడ్లు వెంటనే, టీడీఆర్లు వెంటనే, టీడీఆర్లు వెంటనే, రోడ్లు వెంటనే, రోడ్లు వెంటనే.
వ్యాపారాలు పోతున్న స్థానికుల్ని కాపాడాలి, కాపాడాలి. వ్యాపారాలు పోతున్న స్థానికుల్ని కాపాడాలి, కాపాడాలి.
ఓకేనా? చూసుకో తప్పకుండా చూడు. ఓకేనా
అగో
sir? Ready sir, sir ready.
అగో
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక ఎన్ఆల్ రోడ్ జంక్షన్ నుంచి గాంధీ బొమ్మ వరకు రోడ్డు విస్తరణ కార్యక్రమం ఏదైతే గత ప్రభుత్వంలో ప్రారంభించామో అది ఎలక్షన్ కారణంగా పోయినసారి ఎలక్షన్ రావడం వల్ల ఇక్కడ కొంతమందికి టీడీఆర్లు పెండింగ్ ఉన్నాయి. ఆ టీడీఆర్లు పెండింగ్ ఉన్న బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆందోళనకు గురై ఎలక్షన్ దగ్గరలో వస్తుంది, ఈ టీడీఆర్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏ గవర్నమెంట్ వస్తుందో వాళ్ళ కన్ఫ్యూజన్లో అప్పుడు వాళ్ళు ఆందోళన చేయడం జరిగింది రోడ్డు విస్తరణకి. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అప్పుడు మాజీ మంత్రివర్యులు గుడివాడ గున్న అమర్నాథ్ గారు, అలాగే మా ఎంపీ గారు, వీళ్ళందరూ కలిసి దాదాపు మూడు కోట్ల నిధులు తీసుకొచ్చి దీని డెవలప్మెంట్కి డ్రైనేజు అలాగే రోడ్లు చాలా వరకు కంప్లీట్ చేద్దామని చెప్పి నిధులు తీసుకొచ్చారు. కాకపోతే కొంతమంది చాలా మందికి టీడీఆర్లు అందాయి. కొంతమంది ఎవరైతే బాధితులు టీడీఆర్లు ఎందుకు వాళ్ళకి అందలేదంటే అప్పుడు టెక్నికల్ ఇష్యూస్ వల్ల అందడం జరగలేదు. కాకపోతే వాళ్ళు రోడ్డు విస్తరణ టీడీఆర్లు ఇచ్చాకే చేయాలని వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళకి ధైర్యం ఉంటుందని చెప్పి మేము కూడా అప్పుడు సపోర్ట్ చేయడం జరిగింది, వాళ్ళకి రెస్పెక్ట్ చేసి. కాకపోతే ఎలక్షన్ రావడము అలాగే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఆ రూల్స్ ప్రకారం మేము అప్పుడు చేయలేకపోయాం కొంతమంది టీడీఆర్లు. దీంతో ఈ పని ఆగిపోయింది. దాదాపు రెండు సంవత్సరాల నుంచి రోడ్డు విస్తరణ పని ఆగిపోయింది. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు, ట్రాఫిక్ సమస్యలు, అలాగే ఇక్కడ వ్యాపారం. ఈ జంక్షన్ అంటే అనకాపల్లికే పెద్ద పేరు వ్యాపారం చేసుకుని కానీ ఈ ఏరియా. అలాగే స్టేషన్ రోడ్డు కూడా ఇది మెయిన్ రోడ్డుగా ఉండేదన్నమాట. అలాంటి రోడ్డు ఇప్పుడు చాలా ఏమంటారు అధ్వానమైన స్థితిలో ఉంది ఇప్పుడు ప్రజెంట్. దాదాపు సంవత్సరం పైగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కానీ, అంటే వాళ్ళు ఎలక్షన్ ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు కూటమి నాయకులు అందరూ
వాళ్ళ కోత పద్ధతిని వస్తుంది, రెడ్గా రాదు వాళ్ళకి.
రామకృష్ణ థియేటర్ దగ్గర ఉన్నాం.
నాయకుడు అవసరం కులానికి నాయకుడు తయారైపోతున్నాడు. నాయకుడు ఇంకొక సందుకొకడు ఎన్నాళ్ళు వీధికొకడు ఉండేవాడు, సందుకొకడు.
కిషోర్ లోపలికి కూర్చొని.